Narayanpet జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగులు ఉన్న పరివాహక ప్రాంతాలు చాలా ఊర్లు జలదిగ్బంధంలో ఉండిపోయాయి. రాకపోకలు నిలిచిపోయాయి. సంగంబండ నర్సిరెడ్డి బ్యాలెన్స్ రిజర్వాయర్ నుండి భారీ వరద నీరు రావడంతో 5 గేట్లు ఎత్తి దిగువకు నీళ్లను వదిలారు. అటు మాగనూరు పెద్దవాగు, అలాగే అడవి సత్కారం వాగు పొంగి పొర్లడంతో దాదాపు 6 గ్రామాలు రాకపోకలు నిలిచిపోయాయి. మద్దిపాల్, కొల్పూరు, అడవి సత్కారం, గజరందొడ్డి, పుంజనూరు, ముడుమాల్ గ్రామ ప్రజలు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ వర్షాలకు ఎవరూ బయటికి రావద్దని, దూర ప్రయాణం చేయవద్దని అధికారులు చెప్తున్నారు.
సపడ తక్కువ వాగు జర. సపడ తక్కువైందావా? మెల్లగా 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 మెల్లగా. కానీ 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 కాలు లేకపోదా.